शब्द प्रेर हैवली फादर थैंक्स पर कि मिनी चचेरे टेंडर पे लॉज और दे वाले स्टिंग और डी केड रफ ऑल दे ड्रॉप जो एल्डरगेस विल ऑल ऑन क्लोज विल अंटचूज फॉर एन और सैंग कंस प्रोडक्शन वार फेमस गिवस कोल्ड एल्टन विजन कि जब चीज डिस्क्राइट्स लॉस केयरफुल एंड भी ट्रॉल चीज अपने प्रे अम्मे � ఆన్సర్ ద క్వశ్చన్స్ yes ma'am okay let's praise the god ఎస్తేరు పేరుకు అర్థం ఏమిటి నక్షత్రం పేతృకు గల మరొక పేరు ఏమిటి సీమోను ఏ రాజు వైభవము అడవి పువ్వులతో పోల్చబడింది సొలోమోను న్యాయముగా తీర్పు తీర్చవానికి ఏమి కలుగును మేలు బైబిల్లోని నిబంధన గ్రంథంలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి ప్రేమ సమాధానములకు కర్త ఎవరు దేవుడు తిమోతి గారి తల్లి పేరు ఏమిటి యునికే యాకోబు గారి కుమార్తె పేరు ఏమిటి దీనా మొద్దకై ఏ వంశమునకు చెందినవాడు యాయిరు జీవమునకు పోవు ద్వారం ఎలా ఉంటుంది 이르కుగా నిర్గమకాండము వ్రాసింది ఎవరు సముద్రాన్ని సరిహద్దు ఏమిటి ఆకాశ మహాకాశాలు పట్టజాలనే రూపం ఎవరిది దేవుడిది నోవాహు కాలంలో ఏ పక్షి తిరిగి రాలేదు ఇస్రాయేలీలుగా పిలువబడిన వారు ఏ సంతతికి చెందిన వారు ఎరికో పట్టణంలో దేవుడు విశ్వసించిన స్త్రీ పేరు ఏమిటి రాహోబు సుంకము వసూలు చేయవాడు ఎవరు సుంకము వసూలు చేయవాడు ఎవరు చెక్కయ్య క్రీస్తు కొరకు రాళ్ళతో కొట్టబడి చంపబడిన వ్యక్తి ఎవరు చెఫను కీర్తన గ్రంథంలో ఎక్కువ కీర్తనలు ఎవరు రచించారు హాగరు ఏ దేశస్థురాలు ఐగుత్తు మోష ఎన్ని సంవత్సరములు జీవించారు మోషే ఎన్ని సంవత్సరములు జీవించారు నూట ఇరవై దేశ దెమ్మరవి అవుదు అని చెప్పించినబడిన వాడు ఎంతమంది కుమార్తెలు ఇద్దరు దేవుణ్ణి మనం ఏమని పిలవాలి తండ్రి దేవుడు మానవుని నాసిక రంధ్రంలో ఏమి జీవాత్మ ప్రపంచ భవిష్యత్తు తెలిపే ఏకైక గ్రంథము ఏది బైబిల్ యేసుక్రీస్తు మరణించిన తర్వాత ఆయన ఎన్నో రోజున తిరిగి లేచి పరలోకం వెళ్ళారు మూడో రోజు ఇస్క్రయతి యూధ ఎన్ని నాణములకు ఏసుక్రీస్తు వారిని అప్పగించారు ముప్పై వెండి నానములు థ్యాంక్ యూ గాడ్ బ్లెస్ యు